తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే నలభై మూడు వేల టిడ్కో గృహాలను లబ్ధిదారులకి అందచేయడంతో పాటు మరో నలభై మూడు వేల ఇళ్లను కూడా నిర్మించి నిరుపేదల సొంతింటి కలను నెరవేరుస్తానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం నలభై మూడవ డివిజన్లో పర్యటించారు. ముందుగా డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా నారాయణ డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు అండగా నిలవాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ డివిజన్లో డ్రైనేజీ ప్రాబ్లంగా అధికంగా ఉందని ప్రజలే చెబుతున్నారన్నారు. దీని కారణంగా దోమలు విపరీతంగా పెరిగిపోయి ప్రజలందరూ రూపాయి విష జ్వరాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నారు.
నెల్లూరులో నలభై నలభై రెండవ డివిజన్లో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు కొన్ని యాక్చువల్గా కొన్ని వీధులు తిరిగాం. అయితే ఇక్కడ ఈ నలభై రెండవ డివిజన్లో ఇది ఎప్పుడో అంటే నెల్లూరు నెల్లూరు అనే యొక్క ఇది స్టార్ట్ అయినప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఏర్పడిన ఈ నలభై రెండు నలభై మూడు డివిజన్లు. అందువల్ల అప్పుడంతా పంచాయతీలు అయి ఉండేవి. అప్పుడు ఈ లేఅవుట్స్ ఈ సిస్టమ్ అంత ఉండేది కాదు. అందువల్ల ఇక్కడున్న రోడ్లన్నీ చాలా చిన్నవి. అంటే ఇళ్ల మధ్య ఉన్న రోడ్డు తీసుకుంటే ఆరు అడుగులు, ఎనిమిది అడుగులు, నాలుగు అడుగులు, కొన్ని దగ్గర రెండు అడుగుల రోడ్లు ఉన్నాయి. అయితే ఇక్కడ main problem drainage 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 problem. ఎక్కడ పట్టినా ఎక్కడికి పోయినా వాళ్ళు చూపిస్తున్నారు, సార్ చూడండి ఎలా ఉందో, మురుగు ఎలా ఉందో, దానివల్ల దోమలు ఎలా వస్తున్నాయో, దానివల్ల జబ్బులు వస్తున్నాయి, మలేరియా వచ్చిందని ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా అదే చెప్తున్నారు. అందుకే అండర్ గ్రౌండ్ సీవరేజ్ తెచ్చింది, అండర్ గ్రౌండ్ సీవరేజ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది. అందుకోసం అది నైంటీ పర్సెంట్ అయింది, ఇంకొక టెన్ పర్సెంట్ కావాలా. అంటే చాలామందికి ఈ అండర్ గ్రౌండ్ సీవరేజ్ ఏంది, దోమలు లేని నగరం ఎలా అవుతుందని అర్థం కావట్లే. నేను అడుగుతున్నాను, ఆ మ్యాన్ హోల్స్ మేము చేసిన భూమి లోపల పైపులేసి ఆ మ్యాన్ హోల్స్ కట్టాం. అదేందని అడిగితే పాపం చెప్పలేకపోతున్నారు. మన ఇళ్లలో అంటే ప్రతి ఇంటిలో కిచెన్ నుంచి కానీ, బాత్రూమ్ నుంచి కానీ, లేదా టాయిలెట్స్ నుంచి ఇచ్చే వాటరు భూమి లోపలికి కానీ కనెక్షన్ ఇచ్చేసేస్తే పైపులతో నీళ్ళన్నీ భూమి లోపల వెళ్ళిపోతాయి. ఓపెన్ డ్రైన్స్ ఉండవు, అంటే సైడ్ కెనాల్స్లో నీళ్ళు ఉండవు. అప్పుడు దోమలు పెరగవు. అది అది ఒక టెన్ పర్సెంట్ వరకు మిగిలిపోయింది.
అది చేసేస్తే సైడ్ కెనాల్స్లో వాటర్ నిలవు, వర్షాలు వచ్చినప్పుడు మాత్రం నీళ్లు పోతా నీళ్లు పోవటానికి ఆ కెనాల్స్ ఉపయోగపడతాయి. దోమల నగరం నెల్లూరు అవుతుంది. అది చిన్న వర్క్, అంటే డోర్ టు డోర్ ఇంటి ప్రతి ఇంటి నుంచి భూమి లోపల కనెక్షన్ ఇవ్వటమే. ప్రభుత్వం రాగానే అది చేస్తాం. అది చేస్తే ఏదైతే చిన్న చిన్న రోడ్లు ఉన్నాయో ఆరు అడుగులు ఎనిమిది అంటే అక్కడికి పోయి అక్కడికి పోయి యాక్చువల్గా దాన్ని క్లీన్ చేయడం కూడా కష్టం. నాలుగు అడుగులు ఉన్నాయి కొన్ని రోడ్లు, మూడు అడుగులు కూడా ఇప్పుడు పోయి వచ్చాను ఒక దగ్గర, అదైతే మూడు అడుగులు ఉన్నాయి. ఆ మూడు అడుగుల్లో ఆ యొక్క కాలువలు క్లీన్ చేసి అది తీసి మట్టి బయ బయటేసి దాన్ని బయట తీసుకోవాలంటే కష్టం. క్లీన్ చేసినా తీసి పక్కన వేస్తున్నారు, అది మళ్ళీ అక్కడే దాని లోపల పోతుంది. ఇవన్నీ పోవాలంటే ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ సివరేజ్ ఏదైతే చేసామో దానికి కనెక్షన్స్ ఇవ్వాలా. ప్రభుత్వం రాగానే చేస్తాం. ఎందుకంటే గతంలో ఈ రోడ్లన్నీ మేమేసినవే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ రోడ్లన్నీ, ఇప్పుడు నెల్లూరులో వేసిన రోడ్లన్నీ మేజర్ రోడ్లు, అది ప్రజలందరికీ తెలుసు. నేను ఒకటే చెప్తున్నాను, ప్రజలకు మూ నెల్లూరు ప్రజలకు కాదు ఎక్కడైనా మూడు ముఖ్య విషయాలు: drinking water, under ground sewerage, దోమలు లేకుండా ఉండటానికి ఇళ్ళు. నలభై మూడు వేల ఇళ్ళు అప్పుడు శాంక్షన్ చేసాం, తెచ్చాం, కట్టాం, అవి నాశనం చేశారు. ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వటమే నా యొక్క టార్గెట్. ఆ ఉద్దేశంతోనే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చేసాం. అవసరమైతే మరొక నలభై మూడు వేలు కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత శాంక్షన్ చేసి మరొక నలభై మూడు వేలు ఇళ్ళు కట్టించి ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చే విధంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మనకు ఎంపీ కూడా ఉంటే కేంద్రం నుంచి ఫండ్స్ తెచ్చుకోవచ్చు. కేంద్రంలో అనేక పథకాలు ఉన్నాయి, యువతకి యువతకి అనేక పథకాలు ఉన్నాయి. యువత యువత డెవలప్మెంట్కి వాళ్ళు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, అదేవిధంగా మహిళలకు అనేక పథకాలు ఉన్నాయి. అవన్నీ తెచ్చుకోవాలంటే మనకంటూ ఒక ఎంపీ ఉండాలి. గతంలో ఎంపీ లేనందువల్ల నేనే యాక్చువల్గా ఢిల్లీకి తిరగటం జరిగింది. ఒక మంచి ఎంపీ ఉంటే ఎన్నో ఫండ్స్ తెచ్చుకొని ఇంతకంటే డెవలప్ చేయొచ్చు. అందువల్ల ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ఎమ్మెల్యే నన్ను గెలిపి నెల్లూరులో నలభై నలభై రెండవ డివిజన్లో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోరు మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు కొన్ని యాక్చువల్గా కొన్ని వీధులు తిరిగాం. అయితే ఇక్కడ ఈ నలభై రెండవ డివిజన్లో ఇది ఎప్పుడో అంటే నెల్లూరు నెల్లూరు అనే యొక్క ఇది స్టార్ట్ అయినప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఏర్పడిన ఈ నలభై రెండు నలభై మూడు డివిజన్లు. అందువల్ల అప్పుడంతా పంచాయతీలు అయి ఉండేవి. అప్పుడు ఈ లేఅవుట్స్ ఈ సిస్టమ్ అంత ఉండేది కాదు. అందువల్ల ఇక్కడున్న రోడ్లన్నీ చాలా చిన్నవి. అంటే ఇళ్ల మధ్య ఉన్న రోడ్లు తీసుకుంటే ఆరు అడుగులు, ఎనిమిది అడుగులు, నాలుగు అడుగులు, కొన్ని దగ్గర రెండు అడుగుల రోడ్లు ఉన్నాయి. అయితే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం డ్రైనేజ్.
డ్రైనేజ్ డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కడ పట్టినా ఎక్కడికి పోయినా వాళ్ళు చూపిస్తున్నారు, సార్ చూడండి ఎలా ఉందో, మురుగు ఎలా ఉందో, దానివల్ల దోమలు ఎలా వస్తున్నాయో, దానివల్ల జబ్బులు వస్తున్నాయి, మలేరియా వచ్చిందని ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా అదే చెప్తున్నారు. అందుకే అండర్ గ్రౌండ్ సివరేజ్ తెచ్చింది, అండర్ గ్రౌండ్ సివరేజ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది. అందుకోసం అది నైంటీ పర్సెంట్ అయింది, ఇంకొక టెన్ పర్సెంట్ కావాలా. అంటే చాలామందికి ఈ అండర్ గ్రౌండ్ సివరేజ్ ఏంది, దోమలు లేని నగరం ఎలా అవుతుందని అర్థం కావట్లే. నేను అడుగుతున్నాను, ఆ మ్యాన్ హోల్స్ మేము చేసిన భూమి లోపల పైపులేసి ఆ మ్యాన్ హోల్స్ కట్టాం, అదేందని అడిగితే పాపం చెప్పలేకపోతున్నారు. మన ఇళ్లలో అంటే ప్రతి ఇంటిలో కిచెన్ నుంచి కానీ, బాత్రూమ్ నుంచి కానీ, లేదా టాయిలెట్స్ నుంచి ఇచ్చే వాటరు భూమి లోపలికి కానీ కనెక్షన్ ఇచ్చేసేస్తే పైపులతో నీళ్ళన్నీ భూమి లోపల వెళ్ళిపోతాయి. ఓపెన్ డ్రైన్స్ ఉండవు, అంటే సైడ్ కెనాల్స్లో నీళ్ళు ఉండవు, అప్పుడు దోమలు పెరగవు. అది అది ఒక టెన్ పర్సెంట్ వరకు మిగిలిపోయింది. అది చేసేస్తే సైడ్ కెనాల్స్లో వాటర్ నిలవు, వర్షాలు వచ్చినప్పుడు మాత్రం నీళ్లు పోతా నీళ్లు పోవటానికి ఆ కెనాల్స్ ఉపయోగపడతాయి. దోమల నగరం నెల్లూరు అవుతుంది. అది చిన్న వర్క్, అంటే డోర్ టు డోర్ ఇంటి ప్రతి ఇంటి నుంచి భూమి లోపల కనెక్షన్ ఇవ్వటమే. ప్రభుత్వం రాగానే అది చేస్తాం. అది చేస్తే ఏదైతే చిన్న చిన్న రోడ్లు ఉన్నాయో ఆరు అడుగులు ఎనిమిది అంటే అక్కడికి పోయి అక్కడికి పోయి యాక్చువల్గా దాన్ని క్లీన్ చేయడం కూడా కష్టం. నాలుగు అడుగులు ఉన్నాయి కొన్ని రోడ్లు, మూడు అడుగులు కూడా ఇప్పుడు పోయి వచ్చాను ఒక దగ్గర, అదైతే మూడు అడుగులు ఉన్నాయి. ఆ మూడు అడుగుల్లో ఆ యొక్క కాలువలు క్లీన్ చేసి అది తీసి మట్టి బయ బయటేసి దాన్ని బయట తీసుకోవాలంటే కష్టం. క్లీన్ చేసినా తీసి పక్కన వేస్తున్నారు, అది మళ్ళీ అక్కడే దాని లోపల పోతుంది. ఇవన్నీ పోవాలంటే ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ సివరేజ్ ఏదైతే చేసామో దానికి కనెక్షన్స్ ఇవ్వాలా. ప్రభుత్వం రాగానే చేస్తాం. ఎందుకంటే గతంలో ఈ రోడ్లన్నీ మేమేసినవే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ రోడ్లన్నీ, ఇప్పుడు నెల్లూరులో వేసిన రోడ్లన్నీ మేజర్ రోడ్లు, అది ప్రజలందరికీ తెలుసు. నేను ఒకటే చెప్తున్నాను, ప్రజలకు మూ నెల్లూరు ప్రజలకు కాదు ఎక్కడైనా మూడు ముఖ్య విషయాలు: drinking water, under ground sewerage, దోమలు లేకుండా ఉండటానికి ఇళ్ళు. నలభై మూడు వేల ఇళ్ళు అప్పుడు శాంక్షన్ చేసాం, తెచ్చాం, కట్టాం, అవి నాశనం చేశారు. ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వటమే నా యొక్క టార్గెట్. ఆ ఉద్దేశంతోనే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చేసాం. అవసరమైతే మరొక నలభై మూడు వేలు కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత శాంక్షన్ చేసి మరొక నలభై మూడు వేలు ఇళ్ళు కట్టించి ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చే విధంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మనకు ఎంపీ కూడా ఉంటే కేంద్రం నుంచి ఫండ్స్ తెచ్చుకోవచ్చు. కేంద్రంలో అనేక పథకాలు ఉన్నాయి, యువతకి యువతకి అనేక పథకాలు ఉన్నాయి.
యువత యువత డెవలప్మెంట్కి వాళ్ళు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, అదేవిధంగా మహిళలకు అనేక పథకాలు ఉన్నాయి. అవన్నీ తెచ్చుకోవాలంటే మనకంటూ ఒక ఎంపీ ఉండాలి. గతంలో ఎంపీ లేనందువల్ల నేనే యాక్చువల్గా ఢిల్లీకి తిరగటం జరిగింది. ఒక మంచి ఎంపీ ఉంటే ఎన్నో ఫండ్స్ తెచ్చుకొని ఇంతకంటే డెవలప్ చేయొచ్చు. అందువల్ల ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ఎమ్మెల్యే నన్ను గెలిపించాల్సిందిగా అందరినీ.